UF media TV ప్రేక్షకులకు నమస్తే. అంగన్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు సమ్మె చేయాలి, ఎందుకు మంత్రుల ఇళ్ల ముందు ధర్నాలు చేయాలనే విషయాలపైన తాజా వివరాలను Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోతరాజు జయలక్ష్మి ఖమ్మంలో జరిగినటువంటి అంగన్వాడీ యూనియన్ జిల్లా కమిటీ సమావేశంలో వెల్లడించారు. ఇప్పుడు అటు వివరాలను ఆమె నోటి నుండి మనం వీక్షిద్దాము. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
మన ఉపాధి కోసం, మన ఉద్యోగం కోసం మనం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో సమ్మె చేస్తాం. అందుకని ఆ రికార్డు మనం సమ్మె కొడితేనే అందులో వస్తుంది. మళ్ళీ పేరు రోడ్డు మీదకి వచ్చి మనం అటెండెన్స్ కొడితే సమ్మె చేసిన కిందికి రాదు. అందుకని మన వాళ్ళ కూడా ఈ చైతన్యం మనము చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక అట్లాగే అక్టోబర్ 17 నుండి ఆన్లైన్ సమ్మె అంటున్నాం. ఆన్లైన్ సమ్మె ఏంటంటే ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ మనకు పెద్ద సమస్యగా ఉంది, అంటే ఈ ఫేస్ క్యాప్చర్. అట్లాగే ఫోన్లు 4-5 ఏళ్ళ క్రితం ఇచ్చారు, 4-5 ఏళ్ళైనా ఇంకా ఎక్కువైందా? కొందరు 7 అంటారు, కొందరు 5 అంటారు. సరే, ఏమైనా 5 సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది, పని చేయట్లేదు, పని చేయట్లేదు, ఇది ఎంబడబడుతున్నారు అనేది బాగా మనకు ఇబ్బందిగా వస్తున్నది మన సమస్య. రెండవది ఏంటంటే ప్రీ ప్రైమరీ వెనక్కి కొట్టాలంటే మనం ఈ రోడ్డు మీదకి వచ్చి పోరాటాలు చేస్తేనేమో మనకి జీతాల కటింగ్ అనే సమస్య మనకు వస్తుంది. కాబట్టి ఈ ఆన్లైన్ సమ్మె అంటే ఫోన్లు రిటర్న్ ఇవ్వాలి. అక్టోబర్ 17 కంటే ముందే, 17 ముందేమో లెటర్ ఇవ్వాలి. మనం ఆ లెటర్ పై నుండి పంపుతాం, సమ్మె లెటర్ కానీ ఈ లెటర్ కానీ. ఇగో మా సమస్యల పరిష్కారం కానందున సెల్ ఫోన్లు కూడా పనిచేయట్లేదు కాబట్టి ఫలానా అక్టోబర్ 17 నుండి ప్రభుత్వానికి సంబంధించిన ఫోన్లు మీ ఫోన్లు మీకు అందజేస్తున్నాం. మా పని అంతా కూడా రిజిస్టర్ వరకు, పని అంతా కూడా రిజిస్టర్లో మేము రాస్తాం అనేసి మనము రాతపూర్వకంగా లెటర్ ఇచ్చి సెక్టార్ వారిగా, సెక్టార్ లీడరు, అంగన్వాడీ టీచర్లు అందరూ వెళ్ళి సెక్టార్ వారిగా ఫోటోలు దిగి అధికారులకి సిడిపిఓకి ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో అట్లనే ఇచ్చారు. 24 రోజులు ఆన్లైన్ పని చేయకుండా వాళ్ళు గట్టిగా నిలబడ్డారు. ఇప్పుడు మనం కూడా నిలబడాలి. సమస్యలేమో చాలా చెప్తున్నారు మనము. సమస్యకు పరిష్కారం ఏంటిదంటే మనము ఇలాంటి తిరుగుబాటు చేస్తేనే వాళ్ళు ఎంతో కొంత వెనక్కి తగ్గి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనం పెట్టిన డిమాండ్స్ అన్నిటి మీద చర్చిస్తేనే మేము తీసుకుంటాం, లేకపోతే ఆన్లైన్ అనేది మొత్తం మేము ఆపేస్తున్నాం అనేది రాతపూర్వకంగా ఇస్తాం. కాబట్టి దీని మీద కూడా మనోళ్ళకి ఈ యాక్టివిటీలో అందరూ వస్తారు కాబట్టి మనము గట్టిగా కన్విన్స్ చేయాలి, గట్టిగా ఉండే విధంగా. మళ్ళా ఈ ఫోన్ మాత్రం ఇచ్చి పోషన్ ట్రాకర్ మాత్రం మా భర్త ఫోన్లో అప్లోడ్ చేసుకుంటా, మా పిల్లల ఫోన్లో అప్లోడ్ చేసుకుంటా, సూపర్వైజర్ బెదిరియగానే ఆన్లైన్లో కొడతంటే మనల్ని మనం మోసం చేసుకోవడం అది. అంటే ఒకవైపు ఏమో సమస్య ఉందని చెప్పడం, ఇంకో వైపు ఏమో ఇప్పుడు కాదు, మనం రిటర్న్ ఇచ్చిన తర్వాత అసలు ఇంకా యాప్లు అనేటివి మనం చెయ్యొద్దు. ఇక ఉంటే మన పర్సనల్ నెంబర్ ఫోన్ ఉండాలి తప్ప ఆన్లైన్ యాప్ అనేది తొలగిస్తామని బెదిరించిన, టర్మినేషన్ లెటర్ ఇచ్చినా యూనియన్ చెప్పేదాకా మనం తీసుకోవద్దు. ఇలాంటి పట్టుదల మన వాళ్ళకు ఉండే విధంగా మనము మోటివేట్ చేసుకోవాలి. ఇది మన మొన్న రాష్ట్ర కమిటీకి సంబంధించింది. అట్లాగే ఇప్పుడు మీ జిల్లా మహాసభ జరగాలి, ప్రాజెక్టులు జరగాలి, సెమినార్లు జరగాలి, మీ నాయకులు కూడా చెప్తారు. 2-3 రోజుల ముందే మీరు బయలుదేరాలి. 2-3 రోజుల ముందే బయలుదేరి హైదరాబాద్లో చుట్టాల దగ్గర ఉంటారా లేకపోతే ఎట్లా అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే ఒక రోజు ముందు కూడా రానివ్వరు, కూర్చోబెట్టారు, సంతకాలు తీసుకుంటారు. అందుకని ఇప్పుడు మనకి ఇది జీవన్ మరణ సమస్య అయిపోయింది. ప్రీ ప్రైమరీ పిఎంశ్రీ వెనక్కి పోకపోతే పోటీ కార్మికులు వస్తారు, మన వాళ్ళ 2000 మంది ఉపాధి పోతుంది. మనకు మనం ముందే పోటీ కార్మికులతో మనం ఇక జీవితాంతం గొడవలే ఉంటాయి. రెండోది ప్రజలంతా మనకు వ్యతిరేకమవుతారు. ఈ సిస్టమ్ కనుక వెనక్కి పోయి రద్దు కాకపోతే ఇక మళ్ళీ 1000 వచ్చిన దగ్గర మనకి ఇంకా వచ్చే సంవత్సరం 1000, ఇప్పుడు 1000 అన్న దగ్గర వచ్చే సంవత్సరం 2000 అంటాడు, 3000 అంటాడు, ఇచ్చిన మొత్తం కూడా అన్ని కేంద్రాలు అమలు చేస్తున్నా అనేసి చెప్పి అన్ని అమలు చేసిన అనేసి ఐసీడీఎస్ ఎత్తేయడానికి పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే ప్రీ ప్రైమరీకి వ్యతిరేకంగా క్యాంప్ ఆఫీస్లో ఉన్నాడా లేడా ఈ డౌట్స్ మనకు ఉండదు. మనకంటే మీకు లేకపోయినా మన వాళ్ళకు ఉంటాయి. చాలా ప్రశ్నలు వేస్తుంటారు కదా, మనం బయట మంత్రి లేడు అంటే మంత్రులు ఉంటారో ఉండరు. ఇప్పుడు ఆ రోజు కూడా సీతక్క లేదు, మనం ధర్నా చేసిన. కాకపోతే ఏంటంటే మనం ఇచ్చింది మాట్లాడింది ప్రతిదీ కూడా వాళ్ళు పిఏల ద్వారా కానీ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తారు, అంటే వాళ్ళ సమాచారం తీసుకుంటారు. ఇది 15వ తేదీన మీరు అంటే ఇక్కడ మనం అనుకున్నది ఏంటంటే వేతనాల కటింగ్ అనేది పెట్టుకోవద్దు. ఈ వేతనాల కటింగ్ ఉండడం వల్ల ఏంటంటే మనకు దూరం అవుతున్నారు. అంటే ధర్నాలు షాపు మన నాయకత్వం మీరు కలిసి ఆయా వండిపెట్టి వస్తే వాళ్ళు అంగీకరిస్తారా లేదా ఆయా సెంటర్లోనే ఉండాలా, వండిపెట్టి వస్తారంటే వాళ్ళని రమ్మనండి, లేదు ఆయా వరకు ఉంచాలి అనుకుంటే ఆయాలనైనా ఉంచండి. ఎందుకంటే మంత్రి ఉంది కాబట్టి మనం మాత్రం తప్పకుండా టీచర్గా అక్కడ పాల్గొనాలి. ఇది మంత్రులకు సంబంధించి. ఇక 25వ తేదీన సెక్రటరియట్ కూడా ఉంది, చలో సెక్రటరియట్. మీరందరూ కూడా అక్కడికి రావాలి. ఇప్పుడు అధికారులతో మాట్లాడేటప్పుడు ఏంటంటే అందరికీ జీతాలు చేస్తేనే ఆయన పెడతాం మేము. జీతమే చేయకపోతే ఆయన ఎందుకు పెట్టాలి మనం? అంటే ఇది ఈ జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మంత్రులది సెక్రటరియట్ అనేసరికి ప్రభుత్వానికి తగ్గ పోరాటం కాబట్టి ఒత్తిడి వచ్చి వాళ్ళు కట్ చేయాలనేది కూడా చూస్తారు. అందుకనే ముందే మనం మాట్లాడుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి ఉంటాయి. ఇది చలో సెక్రటరియట్. అయితే ఈ రెండింటికి సంబంధించింది కూడా తీవ్రమైన నిర్బంధం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం.